70,000 మంది విద్యార్థులను ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళను తలలు లెక్క కట్టి లెక్క చూపితే ఒక్క తలకాయ తగ్గినా నా తల తీసుకుంటా. 70,000 ప్రభుత్వ ఉద్యోగాలు మేమిచ్చి చూపించినాం.
మొన్న 70,000 అంటున్నాడు, అంతకుముందు 1,60,000 ఉద్యోగాలు అన్నాడు. వీళ్ళ మంత్రులేమో 1,00,000 ఉద్యోగాలు అంటున్నారు. ఏది నిజం? ఇవ్వకపోతే తల నరుక్కుంటా అంటారు.
70,000 80,000 అని పచ్చి అబద్ధాలు మాట్లాడే కార్యక్రమం ఇలా శ్రీకారం చుట్టబోతున్నారు. రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పడితే అక్కడ కూడా 70,000 ఉద్యోగాలు ఇచ్చారని చెప్పేసి పచ్చి అబద్ధాలకు మాట్లాడే కార్యక్రమం సృష్టించారు. ఎక్కడ ఇచ్చారు, ఏ టైంలో ఇచ్చారు? మరి మీ దగ్గర ఉన్న పత్రాలు ఉన్నాయా? శ్వేతపత్రం రిలీజ్ చేయండి. 70,000 90,000, మీరు 70,000 అన్నారు. మరి ఆ తర్వాత రామచంద్ర నాయక్ గారు 80,000 అన్నారు. ఆ తర్వాత పిసిసి గారు 1,00,000 అన్నారు. మరి ఎవరి మాటలు నమ్మాలి? ఇలా ఒకరు పడితే ఒకరు, ఒకరికి ఏం తక్కువ కానట్టు ఇలా లక్షలు 70,000 80,000 అని పచ్చి అబద్ధాలు మాట్లాడే కార్యక్రమం ఇలా శ్రీకారం చుట్టబోతున్నారు. ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మేము గెలవలేని పరిస్థితిలో ఇలా నిరుద్యోగులు మాకు ఓటేయరని తెలిసి ఇలా అబద్ధాలు సృష్టించే కార్యక్రమం ఇలా స్టార్ట్ చేసిన వ్యక్తి ఇలా రేవంత్ రెడ్డి గారు. మరి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ 70 ఉద్యోగాలు ఇచ్చారు కదా, ఏ టైంలో ఇచ్చారు, ఏ పీరియడ్లో ఇచ్చారు, 2023లో ఇచ్చారా, 24లో ఇచ్చారా, 25లో ఇచ్చారా, మీరు వచ్చినాక ఇచ్చారా అనే ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇలా మాకు గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ తప్ప మీ ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్ ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. ఇలా ఎవరైతే మాట్లాడుతున్నారో, ఎవరైతే ఇది చేస్తున్నారో వాళ్ళ మీద అణిచివేత కార్యక్రమం, ఇలా ప్రెస్ మీద దాడి చేసే కార్యక్రమం, ఎవరైతే ప్రెస్ మిత్రులు వచ్చి మా ముందు మాట్లాడితే వాళ్ళని అణిచివేసే కార్యక్రమాలు ఇవన్నీ చేస్తున్నారు. మీకు నిజంగా దమ్ము, ధైర్యం, చిత్తశుద్ధి ఉంటే అశోక్ నగర్లో చిక్కడపల్లి లైబ్రరీలో ఆ 70 ఉద్యోగాలు ఇచ్చిన జీవోని తీసుకుని ఇక్కడ రండి, మనం మాట్లాడుకుందాం. మీరు అనవసరంగా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడడం చాలా బాధాకర విషయం. నిన్న మొన్న ఒక అబ్బాయి చనిపోయాడు ఇక్కడ మన వరంగల్లో. అబ్బాయి చాలా మెరిట్ స్టూడెంట్, బీసీ బిడ్డ. నేను బీసీ బిడ్డకు న్యాయం చేసిన అని మాట్లాడుతున్నావు కదా, మరి ఇలా బీసీ బిడ్డకు అన్యాయం జరిగింది. మరి మెరిట్ స్టూడెంట్, నీలాగా చదువుకోలేదు, నీళ్ళకంటే బాగా చదువుకున్నాడు, ఇంకా మీ చదువు కాదు అది, ఇంకా మెరిట్ చదువు. మరి ఆయనకు ఉద్యోగం రాలేదు, మరి ఎవరికి పోతున్నాయి ఉద్యోగాలు? ఇలా మెరిట్ ఉన్న మేధస్సుకే ఉద్యోగం దొరకనప్పుడు మరి ఎవరికి దొరుకుతున్నాయి ఉద్యోగాలు? ఇలా జియో 20 తీసుకొచ్చి ఆంధ్రోళ్ళకి ఉద్యోగాలు పెట్టినాం, ఆంధ్రోళ్ళకి ఇచ్చినాం. ఇలా టీడీ పార్టీకి ఊడిగం చేస్తున్నాం, ఇలా చంద్రబాబు నాయుడు గారి కాళ్ళ దగ్గర సాగిలా పడుతున్నాం. ఎందుకు పడాల్సిన అవసరం ఉంది? మళ్ళీ వాళ్ళని తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇలా జనసేన పార్టీ ఆ పార్టీలు ఎందుకు వస్తున్నారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో? మన తెలంగాణ మన కావ నిధులు వాళ్ళకే ఇస్తవి, నియామకాలు ఆంధ్రోళ్ళకి ఇస్తవి, ఇలా నీళ్లు కూడా ఆంధ్ర పాలైతుంది. మరి తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం దక్కినాయి మీ ప్రభుత్వంలో? మీరు ఊకే మాట్లాడడం, ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు చేసింది మీరు ఇసుమంతా కూడా లేదు. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మీ రాహుల్ గాంధీ గారు వచ్చిన ప్లేస్ కన్నా రండి, లేకపోతే మీకు అంత టైం లేకపోతే మేమే సెక్రటరియట్ కాడికి వస్తాం, అన్ని పత్రాలు తీసుకుని వస్తాం, ఏ కాలంలో ఇచ్చింది కూడా చెప్పెడతాం, మీ బల్మూరి వెంకన్న తీసుకుని వస్తాం, మీ కోదండరామ్ సార్ని తీసుకుని వస్తాం, మీ మంత్రులు ఎవరైతే వాళ్ళని కూడా తీసుకొస్తాం. మీరు మాట్లాడి రెడీగా ఉంటే మేము కూడా వస్తాం. కానీ ఎప్పుడు ఎంత ఇప్పుడు అలా కానప్పుడు మీరు మా దగ్గర వచ్చే ప్రయత్నం చేయండి. ఇలా కానప్పుడు ఏం చేస్తారంటే ఇక ఎవరైతే మాట్లాడుతున్నారో, ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నాలు. ఎన్ని రోజులు ఇంకా ఉండేది 2 సంవత్సరాలు, మా అంటే 2 సంవత్సరాలు. అందరికీ తెలుసు, నిరుద్యోగులు అందరికీ తెలుసు, కాళ్ళ నుంచి మోకాళ్ళ వరకు అంతా అర్థమైపోయింది, అందరికీ తెలిసిపోయింది. ఈడేం చేసిండు, వచ్చిన కాడి నుంచి ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళందరికీ తెలుసు. ఇవాళ మాకు వచ్చే అవకాశం ఓటు అవకాశం. ఆ ఓటు అవకాశం రాగానే తొక్కి నారదిస్తారు. నువ్వు అంటున్నావు కదా, నీ భాషలు అంటున్నావు కదా, భూతపురాణ మాట్లాడుతున్నా, తొడలు వల్తా, తొండలు వల్తా, అది వల్తా, మీకంటే ఘోరమైన భాష మాకు వచ్చు, మీకంటే బాగా సంస్కృతి తెలిసిన వ్యక్తులం మేము. అయినా కూడా మీ మీద రెస్పెక్ట్ తోటి, గౌరవంతో ఇంకా గారు అంటున్నాం. ఎందుకంటే మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు కాబట్టి మీరు మిమ్మల్ని ఇంకా రెస్పెక్ట్ చేస్తున్నాం. మేము కూడా తొక్కి నారదిస్తే గతంలో ఏమైందో చూసుకోండి. మళ్ళా మీరు భూత పాతాళానికి, గతంలో కాంగ్రెస్ పార్టీ ఉండేది, గతంలో ఉండేదని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలకు కనుక మీరు కనుక ఇలాంటి పనులు చేస్తే మీకు భవిష్యత్తు ఉండదు, మీరు అసలు గెలవని కూడా గెలవరు.
అదేవిధంగా ఇవాళ 60,000 ఉద్యోగాలని స్టార్టింగ్ చేసిందే రేవంత్ రెడ్డి. మరి అది కరెక్టా? మొన్న 70,000 అంటున్నాడు, అంతకుముందు 1,60,000 ఉద్యోగాలు అన్నాడు. వీళ్ళ మంత్రులేమో 1,00,000 ఉద్యోగాలు అంటున్నారు, మళ్ళీ ఈయనేమో 70,000 అంటున్నాడు. ఏది నిజం? ఇవ్వకపోతే తల నరుక్కుంటా అంటారు. అరే మాకు అవసరం లేదు భయ్, నీ తల అవసరం లేదు. ఇప్పటికే మా 20 తలలు తగినాయి, 20 మంది నిరుద్యోగులు చనిపోయారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో 1200 మంది మీ కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలు మాటలు మాట్లాడడం వల్ల 1200 మంది ఆత్మ బలిదానం చేసుకున్నారు. ఇప్పుడు నువ్వు ఎక్కి 20 మంది ప్రాణాలను బలి ఉన్నావు. మాకు ప్రాణాలంటే మీకు లెక్కలేకపోవచ్చులే కానీ మాకు లెక్క ఉంది. సరే, నువ్వు చనిపోవాలనుకుంటే చనిపోవచ్చులే కానీ పాపం నీ వెనకాల నీ మనవరాలు, మా తాతేడి అని భవిష్యత్తులో చెప్పుకోవాలి పెద్దగా అయిన తర్వాత. మా తల తెగిపడితే మీ ఆవిడ మళ్ళా మన భాషలో చెప్పాలంటే విధవరాలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇలా 70,000 ఉద్యోగాలు ఇచ్చినని చెప్పేసి అబద్ధాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మేము అంటున్నాం నువ్వు అది కాదు, ఫస్ట్ నువ్వు రాజీనామా చెయ్యి. ఇవన్నీ నువ్వు చావడం మాకు ఇష్టం లేదు, నువ్వు రాజీనామా చెయ్యి. దీనికి అయితే బరాబర్ సవాల్ సింక్ అవుతుంది. ఎక్కడ రమ్మంటావు రావు. ఇదే 70,000కు సంబంధించి పత్రాలు నువ్వు తీసుకొని రా, నోటిఫికేషన్ ఇచ్చిన అపాయింట్మెంట్ లెటర్లు, ఇదే 70,000కు సంబంధించి అపాయింట్మెంట్ లెటర్ తీసుకొని రా. నువ్వు ఇవ్వలేదని చెప్పేసి మేము తీసుకొని వస్తాం. నీ ఇచ్చిన నోటిఫికేషన్ మీ వెబ్సైట్ల నుంచి తీసుకొని వస్తాం. మరి దీనికి సవాలుకి మేము స్వీకరిస్తున్నాం. రాక మేము నువ్వు నిరూపించగలిగితే మళ్ళీ ఈ 2 లక్షల ఉద్యోగాలు మాటే మాట్లాడం, మేము ముచ్చటే మాట్లాడం, బరాబర్ చెప్తున్నాం. ఇప్పుడు ఈ సవాలుకి కూడా ముఖ్యమంత్రి స్వీకరించాలి. అప్పుడే నిజమైన ఉంటుంది. తల నరుక్కోవడం, చేతులు నరుక్కోవడం, ఇంకేదో నరుక్కోవడం కాదు, తొండలు ఇడ్చుడు, పేగులు పెట్టుకోవడం కాదు. మేము విడుస్తాం నీకు, మేము ఉడుములు విడుస్తాం నీకు, అది గుర్తుపెట్టుకో. కాబట్టి ఇట్లాంటి పనికి మాలిన మాటలు, ఉద్దర మాటలు మాట్లాడకండి రేవంత్ రెడ్డి గారు. మీరు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి, ఇలా 70,000 60,000 అనేసి మళ్ళీ 1,60,000 40,000 ఉద్యోగాలు అని చెప్పేసి మాట్లాడుతా ఉంటే ప్రజలు నవ్వుతా ఉన్నారు, నిరుద్యోగులు నవ్వుతా ఉన్నారు. మీలాంటి అబద్ధాలు మాటలు మాట్లాడుతుంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అబద్ధాలు ఆడుతున్నారని చెప్పేసి పిల్లలు మనస్తాపానికి గురై ఇలా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మీరు ఆత్మహత్యకు ప్రేరేపిస్తున్నారు. దయచేసి మీరు అబద్ధాలు మాట్లాడకండి, మా ఆత్మహత్యలకు ప్రేరేపించకండి. ఇంకొక రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఒక నమ్మకం ఉండాలి, ఒక బలంగా ఉండాలి, ఒక ధైర్యంగా ఉండేటట్టు మాట్లాడాలి కానీ అబద్ధం మాట్లాడి మమ్మల్ని ఒక ఆత్మహత్యకు ప్రేరేపించే విధంగా మాట్లాడొద్దని చెప్పేసి రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం. ఇలాంటి ముఖ్యమంత్రి పైన అవసరమైతే కేసు కూడా పెడతాం. ఎందుకంటే ఇలా అబద్ధ హామీలని మళ్ళీ ఈ అబద్ధాలు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ అబద్ధాలు మాట్లాడి దీనివల్ల పిల్లలు మనస్తాపానికి చెంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద మేము బరాబర్గా కేసులు కూడా ఇచ్చే అవకాశం ఉంటాయి. ఇలా నేషనల్ కమిషన్, ఆ బీసీ కమిషన్ మీట్ అవుతాం. ఇతను అబద్ధాలు మాటలు మాట్లాడడం వల్ల మనస్తాపానికి గురై చనిపోయారని నేషనల్ బీసీ కమిషన్ కూడా మేము రేవంత్ రెడ్డి పైన ఫిర్యాదు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రాన్ని మనం 1200 మంది నిరుద్యోగుల బలిదానాలతో సాధించుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా నిరుద్యోగుల ఆత్మహత్యలు కొనసాగుతూనే ఉంది. మరి దీనికి కారణం ఎవరు? సరైన టైంలో సరైన నోటిఫికేషన్లు ఇస్తే ఈ ఆత్మహత్యలు జరుగుతాయా? మరి ఈరోజు హనుమకొండలో నిరుపేద కుటుంబానికి చెందిన కుమారస్వామి అనే బండారి నిరుద్యోగి తనకు ఉద్యోగం రావడం లేదని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి ఎందుకు? దీనికి వెనకాల కారణాలు ఏంది? అక్కడ పోయి అడిగితే తల్లిదండ్రులు పాపం భార్య చెప్తుంది, గత 10 సంవత్సరాల నుండి ప్రిపరేషన్లో ఉన్నాడు, నోటిఫికేషన్ వస్తుందని ఎదురు చూసినా కూడా నోటిఫికేషన్ రాలేదు. మరి ఈరోజు మా భర్త నన్ను డైలీ చెప్పేవారు ఉద్యోగాల నోటిఫికేషన్ లేవు, మన బతుకులు ఎట్లా కొనసాగుతాయి, మనం ఎట్లా బతకాలా అని ఆలోచనతో రోజు బాధపడేటోడట అభ్యర్థి, నిరుద్యోగి, ఆత్మహత్య చేసుకున్న నిరుద్యోగి. మరి ప్రభుత్వానికి కూడా ఇంత కూడా చలనం రావడం లేదా అని నేను అడుగుతున్నా ఇక్కడ నుండి. మరి ఈరోజు ఒక ఆత్మహత్య కారణం దీనికి పూర్తి బాధ్యత ప్రభుత్వానిదే. ప్రభుత్వం వెంటనే ఆ కుటుంబాలని ఆదుకోవాలా, 2 కోట్లు మరియు ఇంటికి ఒక ఉద్యోగం కల్పించాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో గత 15 సంవత్సరాల నుండి గత ప్రభుత్వం ఉన్నా కూడా ఇలానే మోసం చేసినందుకే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము తీసుకొస్తే రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పడం జరిగింది, బాబు మీరందరూ నిరుద్యోగులు అందరూ ఇంటికి పోయి మీ తల్లిదండ్రులు కూడా చెప్పండి, మీరు 30 లక్షల మంది ఉన్నారు, ఇంకో 30 లక్షలు ఇంకో తల్లిదండ్రులు అందరికీ చెప్పండి, కాంగ్రెస్ని గెలిపిస్తే మనకు ఉద్యోగాలు వస్తాయి, మా జీవితాలు బాగుపడతాయని మీరే స్వయాన బహిరంగంగా సభలో కూడా చెప్పడం జరిగింది. అదే ఆలోచనతో మేమందరం కలిసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ తీసుకొస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాల 5 నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు ఒక నోటిఫికేషన్ లేదు. మరి నోటిఫికేషన్ లేకపోతే నిరుద్యోగులు ఏం చేయాలో మీరే చెప్పాలి ఇక ప్రభుత్వం వారికి. నిజం చెప్తున్నా, మీరు గిట్లా నోటిఫికేషన్లు విడుదల చేయకపోతే రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తాం. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల ఓట్లతో గెలిచారు. ఇదే నిరుద్యోగులు మీ పైన ఎగబడితే మీ ప్రభుత్వం కాదు, మీ ఒక్కొక్కరు పదవులు కూడా ఊడతాయి, గుర్తుపెట్టుకోండి బేటా కాంగ్రెస్ ప్రభుత్వం.
రీసెంట్గా జరిగిన ముఖ్యమంత్రి మీటింగ్లో 70,000 ఉద్యోగాలు ఇచ్చినాం, అది రుజువు చేయకపోతే నేను తల నరుక్కుంటా అని చెప్తున్నాడు. ఇప్పుడు నేను రుజువు చేసిన, మళ్ళీ వాళ్ళు అధికారంలో వాళ్ళే ఉన్నారు కదా, అఫీషియల్గా ఏదైనా శ్వేతపత్రం రిలీజ్ చేయాలి, లేకపోతే టీజీపీఎస్సీ బోర్డులో అప్లోడ్ చేయాలి, ఏ డేట్లో ఏ మంత్లు ఇచ్చారు అనేది అప్లోడ్ చేయాలి. సో ఇవన్నీ కూడా డిజిటల్ కాబట్టి దాన్ని ఆధారంగా చేసుకొని మాట్లాడాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ మధ్యన ఒక 2023 డిసెంబర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 19 మంది నిరుద్యోగులు చనిపోయారు. మరి వాళ్ళు ప్రాణాలు త్యాగం చేసారు, వాళ్ళు they committed suicide. మరి వాళ్ళకి బాధ్యత ఎవరు వహిస్తారు? వాళ్ళ భార్య, పిల్లలు, వాళ్ళ కుటుంబం, తల్లిదండ్రులకు ఎవరు భరోసాగా నిలబడతారు? రాజీవ్ యువ వికాసం అనేది ఎక్కడ పోయింది? నిరుద్యోగ భృతి అనేది ఎక్కడ పోయింది? ఒకటే ప్రభుత్వ ఉద్యోగాలే, గవర్నమెంట్ జాబ్లే కాదు, ఎమ్మెల్యేలను కూడా ఒక 100 మందిని కాంట్రాక్ట్ బేసిక్లో పెడదాం. అప్పుడు మనకు రెవెన్యూ అనేది సర్ప్లస్ అవుతుంది, అది వేరే ఎకనామిక్ డెవలప్మెంట్, ఆర్థిక అభివృద్ధి కోసం పెట్టుబడులు పెడదాం. ఇవన్నీ కూడా నువ్వు గొల్లసూదులు చెప్తే, లేకపోతే పెదరాజు పెద్దమ్మల కథలు చెప్తే ఎవరు లేరు. నీకన్నా బాగా చదువుకుర్రు, ముఖ్యమంత్రి గారు డిగ్రీ కూడా పాస్ కాలేదు, మీలాగా మాట్లాడట్లేదు అంటే ఎంత పగటేసగాళ్ళు కాదు. అంటే వాళ్ళు ఏంటంటే పొద్దున ఏదో ఒక కొలుపు చెప్తే పూట గడుస్తుంది, భార్య పిల్లలు వాళ్ళ జీవనం కొనసాగుతుంది. సో ఈడ అట్లా లేరు కాబట్టి వాళ్ళకన్నా బాగా చదువుకుర్రు, వాళ్ళ లెక్క చిత్తశుద్ధి లేకుండా, ఎథిక్స్ లేకుండా, వాల్యూస్ లేకుండా, నైతిక విలువలు లేకుండా బతకడం అనేది చేత కాదు. సో ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఈ దళాల మాటలు, ఈ అబద్ధపు జూటా మాటలు మాట్లాడితే తెలంగాణ స్టేట్లో ఆల్ are more intellectuals ఉన్నారు, దానికి సమాధానం చెప్తారు. ఇప్పటికైనా రియలైజ్ అయ్యి వేయాలి. ఇప్పుడు ఎవరు మీకు అడ్డంకిగా ఉన్నారు? మీకు నిజంగా చిత్తశుద్ధిగా ఉంటే మీ భర్తీ చేయాలి కదా, ఎవరు ఆపుతున్నారు అంటే దీని ఉద్దేశం ఏంది? ఎగరడం చేత కాక డోలిపోతుంది అన్నట్టు. మళ్ళీ 2028 వస్తుంది, అప్పుడు మళ్ళీ కొన్ని బిస్కెట్లు వేస్తే మళ్ళీ పిల్లలంతా ఓట్లు వేస్తారని చెప్పి నమ్ముతున్నావు. గతాన్ని నువ్వు గుర్తుకు తెచ్చుకో, గత చరిత్రను చూడు. 80,000 ఉద్యోగాలు, 60,000 ఉద్యోగాలు వేసిన కేసీఆర్ని తీసి పక్కన పెట్టారు. నువ్వు అంత పైల్మాను కూడా కాదు, ఎందుకంటే నీకు పెద్దగా రాజకీయ చరిత్ర లేదు, ఈవెన్ నీకు సామాజిక రాజకీయాలు తెలియదు, నీకు తెలిసింది ఆర్థిక రాజకీయాలు, trade politics, only economical politics తప్పితే నీకు సోషల్ పాలిటిక్స్ తెలియదు. ఎందుకంటే నువ్వు అంత పెద్ద మేధావి అయితే నీకు టీడీపీలోనే నీకు మినిస్టర్ పదవి ఇచ్చేటోళ్ళు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకో.